హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ అయితే మీకు తెలుసు కదండి. లాస్ట్ నేను వీడియోలో మా అత్త వాళ్ళ గృహప్రవేశం అప్లోడ్ చేశాను. సో ఈరోజు వాళ్ళదైతే సత్యనారాయణ వ్రతం, ఇదైతే మండే జరుగుతుంది. నేను ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదండి, ఎడిటింగ్ అయిపోయి. ఇంకా పూజారి గారు అయితే వ్రతం తాలూకు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నారు. ఫస్ట్ కలసం దాన్ని రెడీ చేసుకుంటున్నారు. మా అక్క వాళ్ళైతే మార్నింగ్ మార్నింగే ఇక్కడ డెకరేషన్ చేసేసారు. మండపంకి పెద్ద డెకరేషన్ చేయలేదండి, ఎందుకంటే టైం సరిపోలేదు నైట్ అంతా హోమం వల్ల. సో ఇంకా వచ్చినంత వరకు చేసేసారు టైంని. తర్వాత పూజారి గారు అయితే కలసంకి ఒక జాకెట్ని మడత పెట్టుకొని పెట్టేసి ఇంకా దానికైతే బొట్టు పెట్టేసుకున్నారండి. ఇంకా ఇంటి ఆడపడుచు చేత అక్కడ కొంచెం బియ్యం వేపించి కలసం పెట్టించారు వ్రతం దగ్గర స్వామివారి ముందు. ఇంకా దానికి పూలు పెట్టించేసి ఒక గోల్డ్ ఐటెం కూడా పెట్టించేసారండి స్వామివారికి పెట్టాలని. మా పెళ్ళైన కొత్తల్లో అయితే ఇట్లా చేసామండి మేము కూడా వ్రతము. సో అప్పుడు నేను ఛానల్ పెట్టలేదు కాబట్టి వీడియో ఏం తీసుకోలేదు. ఇంకా అయిపోయాకైతే మా అత్తతో ఇక్కడ దీపారాధన చేపించేశారండి. ఎందుకంటే మా అత్త మామ పేరు మీదే ఇల్లు కట్టారు కాబట్టి ఇంకా ఆ దంపతులే కూర్చొని వ్రతం చేయాలని మా అత్త వాళ్ళు దీపారాధన చేశాక ఇంకా వ్రతంలో అయితే కూర్చున్నారండి. స్వామి అయితే స్వామి బొట్టు పెట్టుకొని ఇంకా మా అత్త వాళ్ళకు కూడా బొట్లు పెట్టేసుకోమని చెప్పి వ్రతకథను మొదలు పెట్టారు. అక్కడ ఒక పాప తల ఊపుతుంది కదండి, తిను మా రెండో అత్త వాళ్ళ చిన్న పాప కూతురు. సో మాదైతే కొంచెం పెద్ద ఫ్యామిలీయేనండి, ఎందుకంటే మాలో మేమే సరిపోతాము, చాలా పిల్లలం. మా వాళ్ళలో నేనే నైన్త్ దాన్ని, చిన్నదాన్ని. ఇంకా ఇవన్నీ పక్కన పెడితే ఇక్కడ వ్రతం చెప్తూ ఉన్నారు. ఫస్ట్ గణపతి పూజ చేస్తున్నారండి. గణపతి పూజ అంటే మనం ఏం చేసినా కూడా ఫస్ట్ గణపతి పూజ జరగాలి కాబట్టి అందుకని పూజ చేస్తున్నారు. నేనైతే మధ్య మధ్యలో వీడియోలు తీస్తూ ఉన్నాను, ఎందుకంటే మా పాప ఈరోజు కొంచెం డీసెంట్గానే ఉంది, కానీ ఎప్పుడు ఎత్తుకొని ఉండాలి కాబట్టి సరిపోయింది. మా మామయ్య పక్కన ఉన్నాడు కదండి, అతనైతే వాళ్ళ పెద్ద అబ్బాయి. ఇంకా అక్కడైతే వాళ్ళు వ్రతం చేస్తున్నారు. ఈ గ్యాప్లో స్వామివారికి పానకం అలాగే వడపప్పు కావాలన్నారు. సో అందుకని పానకం అయితే రెడీ చేస్తున్నారు. అక్కడ అన్ని ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఇక్కడైతే స్వామివారు ఒక ప్లేట్లో ఇస్తరాకు ఉంటుంది కదా, తమలపాకు ఉంటుంది కదండి, తమలపాకు మీద 5 రూపీస్ పెట్టి దాని మీద పూజ చేస్తున్నారు. అంటే పెరుగు, తేనె, అరటిపండు అట్లా వేస్తున్నారు. అదైతే ఎందుకు వేస్తున్నారు నాకు తెలియదు. లాస్ట్లో ఏం చెప్పారంటే అవన్నీ ఆ కాయిన్ పడిపోకుండా అవన్నీ ఆ పంచామృతంలో వేసేయాలని చెప్పారు. ఎందుకంటే పంచామృతంతో కూడా అభిషేకం చేయించారు కాబట్టి. సో మా మామయ్య అయితే జాగ్రత్తగా అవన్నీ వేసేస్తున్నాడు. మా మామయ్య కొంచెం ట్రెడిషన్స్ అన్నీ బాగా ఫాలో అవుతారండి. ఇంకా తర్వాత అయితే స్వామివారు కథలు చెప్తూ ఉన్నారు. మా మామయ్య అయితే మధ్య మధ్యలో ఒక్కొక్క డౌట్ అడుగుతూ ఉంటాడు. మా ముగ్గురు మామల్లో మా చిన్న మామయ్య కొంచెం అడిగి అన్నీ తెలుసుకుంటూ ఉంటాడు ఓపికగా.
ఇంకా తర్వాత అయితే ఊర్లో వాళ్ళందరూ వచ్చారు కదండి. వాళ్ళందరూ స్వామివారికి కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారు. అందరికి అక్షింతలు ఇచ్చారు కదా, అవైతే స్వామివారి మీద వేసి ఒక్కొక్కరు దండం పెట్టుకొని పక్కకు వస్తున్నారు. ఒక్కొక్కరు కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు. ఇంకా మా తాత బట్టలు పెట్టాలి కదండి పుట్టింటి వాళ్ళ తరపున. సో మా తాత, మా నాన్నమ్మ లేదు కాబట్టి ఒక్కరే పెట్టకూడదని ఇంకా మా తాత తరపున మా పెద్దత్త పెద్ద మామతో పెట్టిస్తున్నారు బట్టలు మా అత్త వాళ్ళకి. ఇంకా వాళ్ళైతే బొట్టు పెట్టేసి స్వామివారు కొన్ని చెప్పారు, అవి చెప్తూ ఉన్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మీ మామగారు ఉన్నమరిని వారు ఉండాలని మీ యొక్క నూతన గృహ ప్రవేశ సత్యనారాయణ స్వామి వ్రతమహోత్సవకాలమందు కుమార్తెను అల్లుణ్ణి ఆశీర్వదించి ఓం పసుపు కుంకుమ కాటుక సకలాభరణములు వస్త్రద్వయం భూకక్షే ఆవాహయామి యావదేవే దేవతా.
విన్నారు కదండి. సో ఇంకా స్వామివారు అయితే అవి చెప్పేశారు, మా తాత పేరు అవి చెప్పేసి ఇంకా మా పెద్దత్త పెద్ద మామ కూడా అక్షింతలు వేసేసి ఆశీర్వదించేశారండి.
దగ్గర బాబా.
మా పెద్దత్త వాళ్ళు మా అత్త వాళ్ళు ముగ్గురు మాత్రం బాగుంటారు.
శతమానం భవతి ఆయుష్యం ఆరోగ్యం.
ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా ముగ్గురు హెల్ప్ చేసుకుంటూ. ఇంకా తర్వాత అయితే మా తాతయ్యని పిలిపించి స్వామివారు అక్షింతలు వేయిస్తున్నారు పూజారి గారు. ఇంకా ఈయనైతే మా తాతయ్య అండి. ఇంకా తర్వాత అయితే బట్టలు మార్చుకొని రమ్మన్నారు. మా అత్త మా మామ అయితే బట్టలు మార్చుకొచ్చుకొని కూర్చున్నారు. ఇంకా కథలు అయితే అయిపోయాయండి. సో ఇంకా హారతి ఇచ్చేస్తున్నారు స్వామికి. హారతి ఇచ్చేసి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లు ఉంటాయి కదండి. ఇంకా హారతి స్వామివారికి హారతులని, తర్వాత ఆడపడుచు కట్నం అని అవన్నీ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే స్వామివారికి హారతి ఇచ్చేస్తున్నారు. ఇంకా కథలన్నీ అయిపోయాక వాళ్ళు హారతి ఇవ్వాలంట అలా. సో ఇదైతే ప్రాసెస్ అండి. మీరు కూడా సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు కదా, మీ సైడ్ ఎలా చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. ఒక్కో సైడ్ ఒక్కోలా చేస్తుంటారు. సో మనకి తెలియదు కదండి ఏ సైడ్ ఎలా చేస్తారని. మా సైడే ఒక్కో సైడ్ ఒక్కోలా కూర్చోబెడుతుంటారు కూడా. మా సైడ్ అయితే స్వామివారిని తూర్పుకి ముఖం పెట్టించి మమ్మల్ని పరమట ముఖం పెట్టిస్తారు. మరి మీ సైడ్ ఎలాను? ఇంకా తర్వాత అయితే ప్రసాదాలు అన్నీ ఉన్నాయి కంటే పంచామృతం అవన్నీ కూడా ఫస్ట్ మా అత్త వాళ్ళనే తినమని చెప్పారు స్వామి పూజారి గారు. కొంచెం కొంచెంగా వాళ్ళకే పెట్టేశారు. తర్వాత అయితే ఆడపడుచులు వచ్చేసారండి హారతి ఇవ్వడానికి. వీళ్ళు హారతి ఇస్తేనే వాళ్ళు పైకి లేవాలంట. సో ఇంకా అక్కడైతే కొంచెం కామెడీ కామెడీగా జరిగింది. ఎందుకు హారతి ఇచ్చేటప్పుడు కొంచెం మా మామ వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు, చూస్తున్నారు కదా, అదైతే జరిగింది. అందరం కాసేపు నవ్వుకున్నాము. ఇంక తర్వాత అయితే అయిపోయిందండి వ్రతము. వాళ్ళది సక్సెస్ఫుల్గా అయిపోయింది. వాళ్ళు కొత్తింట్లో అయితే వ్రతం చేసేసారు. ఇంకా తర్వాత ఆడపడుచు అంటే మా అత్త వాళ్ళ కూతురికి ఆడపడుచు కట్నం ఇవ్వాలి కదండి పాలు పొంగించినందుకు. సో అదైతే ఇచ్చేసారు. తర్వాత మా రేవతి అక్క అలాగే ఇంకో అక్క కలిసి ఇక్కడ ప్రసాదం ప్యాకింగ్ చేసేస్తున్నారు. అందరికి వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా ప్రసాదం. అలాగే అరటి పండు, జాకెట్లు, వాయినం అంటారు కదా అవి. ఇక్కడైతే ఐటమ్స్ చూసేద్దాం రండి. ఈరోజు వడ, పప్పు సుకి, అలాగే దేవుడికి పెట్టిన పొంగలి, గోంగూర పచ్చడి, పులిహోర, గోబీ అండ్ అలాగే పప్పు, వంకాయ కర్రీ, రైస్, వడియాలు, ఇంకా అవన్నీ చూస్తున్నారు కదా. నాకైతే వీటన్నిటిలో కల్లా గోంగూర పచ్చడి చాలా నచ్చిందండి. నేనైతే అదే తినే.